కాఫీ తోట నిర్వహణకు డిప్లొమా కోర్సు. కాఫీ బోర్డు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు. కాఫీ బోర్డు ఫార్మా కోర్స్. సర్టిఫికెట్ course on కాఫీ డిప్లొమా సూపెర్వైసోర్ కోర్సులు ఈ నెల ముప్పై ఒకటో తారీఖున చివరి తేదీ. సెంట్రల్ కాఫీ రీసెర్చ్ ఇన్‌స్టిట్యూట్ (CCRI) కాఫీ తోటల కోసం నైపుణ్యం కలిగిన సూపర్వైజర్లను అభివృద్ధి చేయడానికి ఉద్దేశించిన సమగ్ర ఒక సంవత్సరం ప్రోగ్రామ్ 'కాఫీ ఎస్టేట్ సూపర్వైజర్ల కోసం సర్టిఫికేట్ కోర్సు' కోసం దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. ఫీల్డ్ వర్క్ మరియు ఎస్టేట్ మేనేజ్మెంట్కు ఆచరణాత్మకంగా బహిర్గతం చేయడానికి ఫీల్డ్ స్థాయిలో అదనంగా ఒక సంవత్సరం ఇంటర్న్షిప్ కోర్సును కలిగి ఉంటుంది. అవసరమైన అర్హత: అర్హత గల అభ్యర్థులు కనీసం ఎనిమిదో తరగతి, ప్రాధాన్యంగా పదో తరగతి ఉత్తీర్ణులై ఉండాలి. వయస్సు: పద్దెనిమిది మరియు ముప్పై ఐదు సంవత్సరాల మధ్య. SC/ST అభ్యర్థులకు ఐదు సంవత్సరాల సడలింపు ఉంటుంది. కోర్సు వ్యవధి: ఒక సంవత్సరం. కోర్సు రుసుము: కోర్సు ఫీజు ఒక్కో అభ్యర్థికి ఆరు వేల రూపాయలు, SC/ST అభ్యర్థులకు మూడు వేల రూపాయలు తగ్గింపు రుసుము. స్టైపెండ్: పాల్గొనేవారు మొదటి సంవత్సరం శిక్షణలో నెలకు ఐదు వేల రూపాయలు మరియు ఇంటర్న్షిప్ వ్యవధిలో నెలకు ఆరు వేల రూపాయలు అందుకుంటారు. బోధనా మాధ్యమం: ప్రాంతీయ భాషలు అంటే కన్నడ, తమిళం, తెలుగు మరియు మలయాళం. సర్టిఫికేట్ కోర్సు విజయవంతంగా పూర్తి చేసిన తర్వాత కాఫీ బోర్డ్ ద్వారా సర్టిఫికేట్ జారీ చేయబడుతుంది. వసతి ఉచితం. మా షాప్లో అప్లై చేయబడును. C S C Paderu.